ఆటో ఆటో కొంచెం ముందు పోనీ. ఆటో ఉంది.
ఈరోజు వరంగల్ పార్లమెంట్
ఈడ ఆటో బాబు.
కించ్ కిందికి పెడితే నా మొహం కనిపిస్తుంది.
బాబు ఆటోది.
ఓకే ఓకే ఆగండి. ఈరోజు వరంగల్ పార్లమెంట్ ఓటింగ్ ని మనం ఇక్కడ కౌంటింగ్ ఇక్కడ జరుగుతుంది ఎనుమాముల మార్కెట్లో. దాంట్లో ప్రస్తుతానికి సెవెన్ ఎయిట్ రౌండ్స్ అయినట్టున్నాయి, నైన్ అయినాయి. మనకి నైంటీ థౌజండ్ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్యకి నైంటీ థౌజండ్ లీడ్ ఇచ్చారు. ఇంకా ఇంకో నైన్ రౌండ్స్ ఉన్నాయి. సో అదంతా అయిపోయే వరకు కూడా మనకి వన్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ మెజారిటీ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మా మీద నమ్మకం పెట్టుకొని టికెట్ ఇచ్చిన సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ నా కోసం కష్టపడి పనిచేసిన ఎమ్మెల్యేలందరికీ, మినిస్టర్లకి, తర్వాత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి, నాయకులందరికీ, ప్లస్ నా మీద నమ్మకంగా మహిళగా, డాక్టర్గా మీ ముందుకు వచ్చాను, నన్ను ఆశీర్వదించండి అని అభ్యర్థించినప్పుడు వరంగల్ ప్రజలందరూ కూడా నన్ను నమ్మి ఎంతో ఉత్సాహంగా, ఎంతో ప్రేమగా నాకు ఇంత మెజారిటీ ఇవ్వడానికి సిద్ధమయ్యారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను ఏదైతే ప్రామిసెస్ చేసినో అవన్నీ ఫుల్ఫిల్ చేస్తాను. ఈ ఐదేళ్లలో వాళ్ళకి అందుబాటులో ఉంటాను. అన్ని సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా అవన్నీ తీర్చడానికి ప్రయత్నిస్తాను. Thank you.
పర్సనల్గా తీసుకుందాం ఏంటంటే అక్క ఇటు ఇటు.
మేడం.